తిరుమల శ్రీవారిని ప్రముఖులు దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శించుకున్న వారిలో ఎమ్మెల్యేలు భూమా అఖిలప్రియ, గన్నబాబు, సినీ నటుడు సంతోష్ శోభన్, బాలీవుడ్ నటుడు గోవిందా కుటుంబ సభ్యులు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
भक्तों के लिए सूचना, तिरुमला आने वाले भक्तगण अपना सामान, सेलफोन, चप्पल बैग में रखकर स्थापित लगेज काउंटर में सुरक्षित रख सकते हैं। रुपया तीन सौ।
చాలా రోజుల నుంచి మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు సార్లు కొండెక్కి స్వామివారి దర్శనం చేసుకుంటానని చెప్పి మొక్కోవడం జరిగింది. మరి ఈ సంవత్సరంలో ఇది మూడోసారి స్వామివారి దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. రాష్ట్రంలో ఈరోజు రైతులందరూ కూడా నీళ్లు బాగా వర్షాలు పడి నీళ్లు కూడా బాగా వస్తున్నాయి అన్ని ఛానల్స్ నుంచి కూడా. మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రం మళ్ళీ ముందుకు వెళ్తుంది, ప్రజలందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మే మా అందరి మీద కూడా బాధ్యత ఈరోజు బాగా పెరిగింది. తప్పకుండా బాధ్యతను నెరవేర్చేలాగా మేమందరం కూడా కష్టపడతాము. స్వామివారి దర్శనము ఎప్పుడు చేసుకున్నా కూడా చేసుకుని వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి జరుగుతుంది. సో తప్పకుండా ఈసారి కూడా మంచి జరుగుతుందని చెప్పి కోరుకుంటున్నాను.